ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము ఎనిమిదవ వచనం.
పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్నిగంధకముతో మండుగుండములో పాలు పొందుదురు.
పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్నిగంధకములతో మండు గుండములో పాలు పొందుదురు.
ఇది రెండవ మరణం.
ఇది రెండవ మరణము. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిదవ వచనంలో అనేక విషయాలు మనం ధ్యానిస్తూ వచ్చాం. ఈ వారం అబద్ధికుల గురించి మనం చూద్దాం. అబద్ధికులు అందరూ కూడా ఎక్కడికి వెళ్తారట?
అగ్నిగంధకం.
అగ్నిగంధకాలతో మండే గుండంలో పాలు పొందుదురు అని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. అయితే అబద్ధం ఆడని వారు ఎవరు? అబద్ధం ఆడకండి అని చెప్పేవారు అందరమే, కానీ అబద్ధం ఆడని వారు ఎవరు అంటే చెప్పలేం. అయితే అబద్ధికులందరూ కూడా అగ్నిగంధకాలతో వెళ్ళిపోతారు అని చెప్పినప్పుడు అలా అబద్ధము అంటే ఏంటనేది ముందు మనం అర్థం చేసుకోవాలి. ఒక డాక్టర్ గారు ఉన్నారనుకుందాం, దేవుణ్ణి నమ్ముకున్నారు, మంచిగా ఆపరేషన్ చేసే సామర్థ్యం ఉన్న ఆయన. ఒక పేషెంట్ వచ్చాడు, ఆయనకి కుదరని రోగం వచ్చింది. అడుగుతాడు, డాక్టర్ గారండి నా పరిస్థితి ఏంటి అని. అప్పుడు డాక్టర్ ఇదే వచనాన్ని పట్టుకుని నిజం చెప్పాలా అబద్ధం చెప్పాలా? సాధారణంగా డాక్టర్ గారు ఏమని చెప్తారు? ఎంత పెద్ద రోగమైనా కూడా ఏం కాదు బాబు అనే చెప్తారు. అలాగే ఒక తండ్రి ఉన్నాడు, పిల్లలకు సైకిల్ నేర్పిస్తూ ఉన్నాడు. తండ్రి పిల్లలతో అంటాడు, నేను వెనకాల పట్టుకున్నారా నువ్వు ముందుకి వెళ్ళిపో అని చెప్పి వదిలేస్తాడు. ఆ పిల్లవాడు చూస్తున్నాడు, లేదు లేదు నేను పట్టుకున్నా అంటాడు. మరి అది అబద్ధమా నిజమా? ఎందుకు అంటే ఇదే ప్రకటన గ్రంథంలో చూడండి, పదిహేనవ వచనం, ఇరవై రెండు అధ్యాయం పదిహేనవ వచనం,
ఆ పట్టణమును
ప్రకటన ఇరవై రెండు పదిహేను అండి.
కుక్కలను,
ఆ కుక్కలను, మాంత్రికులను, వ్యభిచారులను, నరహంతకులను, విగ్రహారాధికులను,
మాంత్రికులను, వ్యభిచారులను, నరహంతకులను, విగ్రహారాధకులను, అబద్ధమును ప్రేమించి జరిగించు ప్రతివాడును వెలుపటనుండును.
అబద్ధమును ప్రేమించి జరిగించి ప్రతివాడును వెలుపట నుండురు.
వెలుపట.
ఇదండి అబద్ధానికి నిర్వచనం. కొంతమంది అబద్ధాన్ని ప్రేమించి జరిగిస్తూ ఉంటారు. అబద్ధం చెప్పడం వారికి అలవాటుగా ఉంటుంది. అబద్ధం చెప్పడం వారి లక్ష్యంగా ఉంటుంది. అబద్ధం ఎందుకు చెప్తారయ్యా మనుషులని మనం చూసినట్లయితే చాలా కారణాలు ఉన్నాయి. అయితే రెండు కారణాలు మనం చూసినట్లయితే, మొట్టమొదటిగా స్వప్రయోజనం కోసం, లాభం పొందడం కోసం అబద్ధం చెప్పేవారు ఎక్కువ మంది ఉంటారు. రెండవది, చేసిన తప్పు నుంచి తప్పించుకోవడానికి అబద్ధం చెప్పేవారు ఉంటారు. ఈ రెండు కోవలు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. సాధారణంగా చాలామంది ఎందుకు అబద్ధాలు చెప్తారంటే ఆఫీస్లో కానీ, లేదంటే చేసే దగ్గర పనుల విషయంలో కానీ, ఎక్కడైనా ఒక అబద్ధం చెప్పడం ద్వారా వారికి మేలు జరుగుతుందని అబద్ధాలు చెప్తూ ఉంటారు. ఆ అబద్ధాన్నే ప్రేమిస్తారు వారు. తప్పని పరి పరిస్థితిలో కాదు, ఎదుటి వ్యక్తికి లాభం కోసం కాదు, ఎందుకు తనకే లాభం కావాలి. రెండవదిగా అబద్ధం చెప్పేవాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏంటంటే తప్పించుకోవాలని. ఇప్పుడు ఒక వ్యక్తి అబద్ధం చెప్పాడు అనుకోండి, సపోజ్ ఒక చిన్న పిల్లవాడే ఉన్నాడు, హోంవర్క్ చేసుకు రాలేదు, హోంవర్క్ ఎందుకు చేయలేదు అన్నారనుకోండి, ఏదో ఒక టక్కన అబద్ధం చెప్పేస్తాడు. ఎందుకు? ఆ క్షణం అక్కడ తప్పించుకోవాలి. అయితే ఆ క్షణం తప్పించుకుందాం అనుకోవచ్చు, కానీ అబద్ధాన్ని ఎవరైతే చెప్పారో వాళ్ళు మరలా దాన్ని నిలబెట్టడానికి ఇంకొక అబద్ధం ఆడాలి, మరలా దాన్ని నిలబెట్టడానికి ఇంకొక అబద్ధం ఆడాలి. అలాగ అబద్ధాల మీద అబద్ధాల మీద అబద్ధాల మీదే తమ జీవితం ముందుకు వెళ్ళిపోతుంది. అలా కాకుండా మొట్టమొదటే ఒక నిజం చెప్పేశారనుకోండి, అక్కడితో అది క్లోజ్ అయిపోతుంది. ఏదో తిట్లు తింటారు, అక్కడితో అయిపోతుంది. కానీ అబద్ధం చెప్పారనుకోండి, దాన్ని నిలబెట్టుకోవడానికి ఏం చేయాలి? అబద్ధం మీద అబద్ధం ఇంకా చెప్తూనే ఉండాలి. ఇంకొకటి, అబద్ధాలు ఆడేవారికి ఎక్కువ జ్ఞాపకశక్తి కావాలి. నిజం చెప్పేవాడికి అనుకోండి ప్రాబ్లం లేదు, అక్కడితో అయిపోతుంది. అబద్ధాలు చెప్పేవాడు ఇప్పుడు చెప్పింది మళ్ళీ గుర్తుపెట్టుకుని చెప్పాలి. చాలామంది సాక్ష్యాలు వింటూ ఉంటాను నేను, ఇక్కడ చెప్పిన సాక్ష్యం మళ్ళీ ఉండదు. ఒక రాజకీయ నాయకుడు లాస్ట్ టైం ఒక ఊరు వెళ్ళినప్పుడు చెప్తున్నాడు, నేను మీ ఊర్లోనే ఇదే ఊర్లో నేను కాలేజీలో ఎంపీసీ చదివానని చెప్పాడు. తర్వాత ఇంకో చోటుకి వెళ్ళాడు, అక్కడ చెప్తున్నాడు కదా మీ ఊర్లో నేను సిఈసి చదివానని చెప్తున్నాడు. ఎందుకు అబద్ధాలు ఆడేవాడికి గుర్తుండదు. కాబట్టి ఎందుకు వచ్చిన ప్రాబ్లం? అబద్ధాలను పక్కన పెట్టి నిజం చెప్తమే ఉత్తమం. ఆ క్షణానికి తిట్టొచ్చండి, ఆ క్షణానికి కోపం అవ్వచ్చు. పిల్లలు కూడా ఏదన్నా చేసినప్పుడు తప్పించుకోవడానికి అబద్ధం చెప్తారు. తర్వాత ఏం చేయాలంటే ఖచ్చితంగా దాన్ని అబద్ధాలతోనే వెళ్ళిపోతూనే ఉంటుంది, ఇంకా ఆగదు. అలా కాకుండా పెద్దవాళ్ళు తిట్టినా చేసినా అక్కడితో నిజం చెప్పామనుకోండి, మన జీవితంలో మేలు జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అబద్ధాన్ని ప్రేమించే అలవాటు ఉన్నవారు ఎవరైనా కూడా అబద్ధాన్ని ప్రేమించకూడదండి. అబద్ధాన్ని మనం ద్వేషించాలి. ఎందుకు అంటే అబద్ధం ఎక్కడి నుంచి వచ్చిందయ్యా అని మనం చూసినట్లయితే యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము నలభై నాలుగో వచనం.
మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబంధులు,
మీరు మీ తండ్రి అపవాది సంబంధులు,
మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు.
మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు.
ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి
ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి
సత్యమందు నిలిచిన వాడు కాడు.
సత్యమందు నిలిచినవాడు కాడు, వాని యందు సత్యమే లేదు.
వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడుచున్నప్పుడు
వాడు అబద్ధమాడునప్పుడు
తన స్వభావం అనుసరించే మాట్లాడును.
తన స్వభావమును అనుసరించే మాట్లాడును.
వాడు అబద్ధికుడును అబద్ధమునకు
వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడునై ఉన్నాడు. అబద్ధానికి తండ్రి అండి ఎవరు? సాతాను. ఎక్కడ అబద్ధాలు ఉన్నాయంటే ఆ అబద్ధాన్ని ప్రేమించే వారందరూ ఎవరిని ప్రేమిస్తున్నారట? సాతాన్నే ప్రేమిస్తున్నారు. నిజం చెప్పడం నిజం కొద్ది కష్టమైన పనే. ఆ సమయంలో మనకి నింద రావచ్చు, ఆ సమయంలో మనకు అవమానం రావచ్చు, అయినా కూడా నిజం మీద నిలబడిన వారు ఎప్పుడు కూడా ఓడిపోరు. అందుకే భారతదేశంలో ఒక నినాదం ఉంటుంది. భారతదేశ నినాదం ఏంటండి? సత్యమేవ జయతే. సత్యానికే జయం ఎప్పటికైనా కూడా. అబద్ధం గెలిచినట్టు కనిపించినా, అబద్ధం తాత్కాలికంగా మనకు విజయాన్ని ఇచ్చినట్టు కనిపించినా, అబద్ధం ఏదో ఒక రోజు మనల్నే ముంచివేస్తుంది. సాతాను ఎలాంటి వాడంటే వాడికి తన మన భేదం ఉండదు, అందరినీ మింగివేస్తాడు. అబద్ధము కూడా అంతే, తన మన భేదం ఉండదు, అందరినీ మింగివేస్తుంది. చాలామంది అబద్ధాలు చెప్తూ అబద్ధాలు చెప్తూ అబద్ధాలను అలవాటు చేసుకుంటారు. మన చిన్నప్పుడు అబద్ధాలు చెప్పకుండా ఉండాలని చెప్పి మనకి చిన్న చిన్న కథలు చెప్తూ ఉండేవారు. నానా పులి కథ మీకు అందరికీ తెలిసిన విషయమే. అబద్ధం వల్ల ఏమైంది? అతని ప్రాణాన్నే కోల్పోయాడు. చాలామంది చిన్న చిన్న విషయాలకు కూడా అబద్ధాలు చెప్తారండి. ప్రాణాపాయం వచ్చింది, లేదంటే ఇందాక చెప్పాను కదా చిన్న ఆ విషయాలు కాదు, కొంతమందికి అలవాటు అయిపోయి చివరికి ఏం తిన్నావంటే అది కూడా అబద్ధం చెప్తారు. ఎందుకు? అలవాటు అయిపోయింది ఇంకంతే అబద్ధం ఆడడం. కొంతమందికి ఎన్ని చేసినా నిజం రానే రాదు నోట్లోంచి. వారందరూ ఎక్కడికి వెళ్తారంటే అగ్నిగంధకాల్లోనికి వెళ్ళిపోతారు. కాబట్టి నిర్గమకాండం ఇరవై మూడు అధ్యాయంలో దేవుడు రాయించాడు, అబద్ధమునకు దూరంగా ఉండండి. అబద్ధానికి మనం దూరంగా ఉండాలండి. అబద్ధాన్ని మనం జరిగించొద్దు, అబద్ధాన్ని ప్రేమించొద్దు. అబద్ధం ఆడడం ఆ సమయానికి మనకు మంచిగా అనిపించినా కూడా అది చాలా చాలా ప్రమాదం. ఒక అబద్ధం అనేక కుటుంబాలను నాశనం చేస్తుంది. ఒక అబద్ధం అనేక కుటుంబాలను నాశనం చేయడం కాదు, కానీ చివరికి మన జీవితాలను అది నాశనం చేస్తుంది. చదువుకునే పిల్లలైనా, ఉద్యోగాలు చేసేవాళ్ళైనా జరిగింది జరిగినట్టు చెప్పండి. ఆ సమయంలో మనకి నింద రావచ్చు, అపనింద రావచ్చు, అవమానం రావచ్చు. కానీ ఒక్కసారి అలవాటు చేసుకుంటే నిజం చెప్పడం మనకే తెలుస్తుంది దానివల్ల ఎంత లాభమో. అబద్ధం చెప్పడం వల్ల ఆ క్షణం మనం తప్పించుకున్నా ఖచ్చితంగా మనమే ఇరుక్కుని పడతాము. ఎందుకంటే చిన్న విషయాలు చిన్న పిల్లలకు చెప్తూ ఉంటాం. ఇవన్నీ చిన్న వయసు నుంచి ఎందుకు నేర్పిస్తారంటే పెద్ద అయిన తర్వాత అబద్ధాలు ఆడటం ఎక్కువైపోతుందని చెప్పి చిన్నపిల్లల నుంచే చెప్తారు. చిన్నపిల్లలు ఎక్కువ అంటూ ఉంటారు సత్యమే చెప్తారు అని. చిన్నపిల్లలకి అబద్ధాలు ఆడవలసిన అవసరం రాదండి, పెద్దవాళ్ళకే ఎక్కువ అవసరం వస్తుంది. ఎందుకు? మనం మొహమాటాలు ఎక్కువ, ముఖస్థుతి ఎక్కువ. ఎవరైనా సపోజ్ అడిగారనుకోండి, కూర ఎలాగుంది అని అడిగారనుకోండి, చిన్నపిల్లలు అయితే టక్కని చెప్తారు, మనం చెప్పలేం.
అలాగే మనం మందిరంలోకి వచ్చిన తర్వాత కూడా అబద్ధాలు పాటలు పాడతాం, అబద్ధాలు ఎక్కువ చెప్తే, ఇప్పుడు నేనే ఉన్నాను అనుకుందాం, నేను వాక్యం చెప్పి దిగిపోయిన తర్వాత సునీల్ బ్రదర్ వచ్చి పెద్ద అబద్ధం చెప్తారు, victor paul గారు ఎంత మంచి వాక్యం చెప్పారండి అని. ఆయన మనసులో ఉంటుంది ఆ టైం వేస్ట్ చేశాడు ఏముంది అని. కానీ పైకి ఏమంటారు, ఎంత బాగా చెప్పారండి, అద్భుతమైన మెసేజ్ విన్నామంటారు. అది అబద్ధం. ఎందుకు అబద్ధాలు ఆడవలసి వస్తుందంటే ఇందాక చెప్పాను కదా, స్వప్రయోజనం కోసం ఒకటి, రెండవది తప్పించుకోవడానికి అబద్ధాలు ఆడుతుంటారు. స్వప్రయోజనం ఏంటంటే లాభం, మనకేంటి లాభం ఈ మాట మాట్లాడితే. చాలామంది ఆచితూచి మాట్లాడతారు మాటలు కూడా. నేను చిన్నప్పుడు అలాగే అనుకునేవాడిని, ఎవరి చేత నేను ఒక మాట పడకూడదు కాబట్టి, ఆ మాట పడకూడదు అంటే లౌకికాత్మ అంటారు. దేవుని చిత్తమైతే ఒకరోజు మనం దాన్ని ధ్యానించుకుందాం. ఈ లోకంలో తెలివైన వాళ్ళందరూ కూడా వాళ్ళు అనుకుంటారు మేము చాలా తెలివైన వాళ్ళమని, కానీ వాళ్ళని ఏమంటుందంటే వాక్యం లౌకికాత్మ. ఆ లౌకికాత్మ లోకంలో గొప్ప పేరు సంపాదించవచ్చేమో కానీ దేవుని దగ్గర మాత్రం అది మంచిది కాదు. చిన్నపిల్లల మనస్తత్వంతో ఉండాలి. కొంతమందిని అంటారు, ఏంటి వాళ్ళు అలా మాట్లాడేస్తున్నారు, తెలివి లేకుండా తప్పించుకునే మాటలు మాట్లాడడం లేదు అనుకుంటాం. కానీ దేవుడు ఎవరిని ఇష్టపడతాడంటే వారినే ఇష్టపడతాడు. కాబట్టి మనం చిన్నపిల్లల మనస్తత్వం కలిగి ఉండాలి. చిన్నపిల్లలు చూడండి, అబద్ధం ఎలాగా ఆడరో మనము కూడా అలాగే స్పష్టంగా మాట్లాడాలి, దాపరికం లేకుండా మాట్లాడాలి, ముసుగు లేని ముఖాలతో మనం జీవించాలి. మనకైతే చాలామందికి ఏముంటుందంటే ముసుగులు ఉంటాయి. ఇక్కడ ఆలోచించింది ఇక్కడి నుంచి రాదు, ఇక్కడ ఉన్నది ఇక్కడికి వచ్చేటప్పటికే కొన్ని ఫిల్టర్స్ అయిపోతాయి. ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చేటప్పటికి ఇంకా అనేక రకాల ముసుగులు, మాటకు మాట కలపడం అన్నీ చేస్తూ ఉంటాం. అదేదో గొప్ప తెలివైన వాళ్ళం మేము లౌకికంగా చేస్తున్నాం, ఎవరితో గొడవలు లేకుండా చేస్తున్నాం మనం అనుకుంటాం, కానీ దేవుడు దాన్ని ఇష్టపడడు. మనందరం కూడా అబద్ధానికి దూరంగా ఉందాం, అబద్ధాలు మాట్లాడడానికి దూరంగా ఉందాం. ఎందుకంటే అబద్ధం అనేది చాలా చాలా ప్రమాదం అండి. అబద్ధం ఎంత ప్రమాదమైంది కాబట్టి దేవుడు ఏం చేశాడంటే యూదులకి నిర్గమకాండం మొదలుకొని చివరి ప్రకటన వరకు కూడా అబద్ధం గురించి రాయించాడు. అబద్ధానికి జనకుడు ఎవడంటే సాతానే. ఆ సాతాను ఏం చేస్తాడంటే మనుషులకి తాత్కాలికంగా ఉపశమనం కలిగించడానికి అబద్ధాన్ని అస్త్రంగా ఇస్తాడు. ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు అనుకోండి, కోపం వచ్చింది, వేరే వాళ్ళని కొట్టాలనుకున్నాడు, చుట్టూ చూస్తాడు, వాడికి ఏం కనిపించదు. వేరే వాళ్ళు కర్ర ఇచ్చారు అనుకోండి చేతికి, వాడు ఆ కోపంలో కర్రబుచ్చుకుని కొట్టేస్తాడు. సాయితాను కూడా అలాగే ఉంటాడు. సైతాన్ ఎంత తెలివైనవాడు అంటే సాతాను వాడు ఎక్కువ ఏం పనులు చేయడండి వాడు. సైతాన్ అనేవాడు ఏం చేస్తాడంటే దారంట పోతూ పోతూ ఆకతాయి పిల్లలు చేసినట్లుగా పడుకున్న కుక్కను లేపి వెళ్ళిపోతాడట, ఆ చెవులాగా ఏదో చేసి. ఆ కుక్క అక్కడ ఎంత నష్టం చేయాలో చేస్తుంది. ఆడు కూడా అంతే. దేవుడు మనకిచ్చిన సత్యంలో ప్రతిష్ఠించు ప్రభు అని ప్రార్థన చేస్తే ఆ సత్యంలోనికి వెళ్ళకోకుండా అబద్ధం చేతికిస్తాడు. సపోజ్ ఈ పిల్లలే ఉన్నారనుకుందాం, ఇంట్లో ఏదో పాడేశారు, వాళ్ళ మమ్మీ వచ్చి అడుగుతుంది, వాళ్ళు అనుకుంటారు వాళ్ళ స్వభావాన్ని బట్టి చెప్పేస్తే మమ్మీ తిట్టి వదిలేస్తుంది కదని. కానీ సైతాన్ ఏం చేస్తాడంటే పక్క నుంచి ఓ మాట అందిస్తాడు, అక్కని చెప్పు, లేదంటే ఇంకోటని చెప్పు, లేకపోతే పిల్లి వచ్చిందని చెప్పు, ఏదో ఒకటి చెప్తాడు ఆడు. వీళ్ళు ఏం చేస్తారంటే అది అస్త్రం, అమ్మ పిల్లి వచ్చిందమ్మా అదే పడేసి ఉంటుంది అంటారు. అబద్ధంతో పోతుందా? అమ్మ అడుగుతుంది, అదేంట్రా కిటికీ తలుపులు వేసేస్తున్నా, పిల్లి ఎలాగొచ్చిందిరా? మళ్ళీ దానికి ఒక అబద్ధం. అమ్మ ఇప్పుడు దాకా తీసే ఉన్నాయమ్మా, మళ్ళీ పిల్లి వస్తుందని వేసేసానమ్మా. ఇంకక్కడి నుంచి జీవితం అంతా అబద్ధాలు చెప్తూనే ఉండాలి. అందుకని ప్రతి ఒక్కరూ కూడా చెప్పిన మాటే నిజం చెప్పేయండి. నేనైనా మీరైనా ఎవరూ గొప్ప వాళ్ళం కాదు, ఎవరమైనా అక్కడితో అది అయిపోతుంది, ఆ అధ్యాయం ముగిసిపోతుంది. అక్కడితో మనకి ఒకవేళ అవమానం వచ్చినా, ఒకవేళ మమ్మీ తిట్టినా, లేకపోతే డాడీ కొట్టినా అక్కడితోనే. మళ్ళీ తర్వాత మళ్ళీ దాన్ని నిలబెట్టుకోవడానికి అబద్ధం ఆడాలా? ఆడవలసిన అవసరమే రాదు. కాబట్టి మనం అందరం జ్ఞాపకం చేసుకుందాం, అబద్ధికులందరూ ఎక్కడికి వెళ్తారనే విషయం మనం ఎప్పటికప్పుడు జ్ఞాపకం చేసుకుంటే, అబద్ధం ఆడాలి అనిపించినా, అబద్ధం ఆడడానికి అవకాశం వచ్చినా మనం అబద్ధం చెప్పకుండా ఉంటాం. కాబట్టి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.